అసలు నీవు రానేలా అంతలోనే పోనేలా, అసలు నీవు రానేలా అంతలోనే పోనేలా, మనసు దోచి చల్లగా జారే పిల్లదాన ఆగవేలా, పిల్లదాన ఆగవేలా. ఇప్పుడు వెంట పడకోయి మరల రేపు కలదోయి, ఇప్పుడు వెంట పడకోయి మరల రేపు కలదోయి, పరుల చూడు మంచిది కాదు పిల్లవాడ చాలు నోయి, పిల్లవాడ చాలు నోయి. పారిపోవు లేడి పిల్ల ప్రాణమింక నిలుచుట కల్లా, పారిపోవు లేడి పిల్ల ప్రాణమింక నిలుచుట కల్లా, మాట వినకపోయావంటే మనకు మనకు ఇదిగో డిల్లా. అసలు నీవు రానేలా అంతలోనే పోనేలా, అసలు నీవు రానేలా అంతలోనే పోనేలా, మనసు దోచి చల్లగా జారే పిల్లదాన ఆగవేలా, పిల్లదాన ఆగవేలా. అల్లరింక చేయవద్దు అయినదోయి చాలా పొద్దు, అల్లరింక చేయవద్దు అయినదోయి చాలా పొద్దు, దేనికైనా ఉండాలోయి తెలుసా తెలుసా కొసకో హద్దు. ఇప్పుడు వెంట పడకోయి మరల రేపు కలదోయి, ఇప్పుడు వెంట పడకోయి మరల రేపు కలదోయి, పరులు చూడ మంచిది కాదు పిల్లవాడ చాలు నోయి, పిల్లవాడ చాలు నోయి. కలిసిమెలసి ఉన్నావంటే కలుగు నీకు ఎంతో పుణ్యం, కలిసిమెలసి ఉన్నావంటే కలుగు నీకు ఎంతో పుణ్యం, విడిచిపెట్టిపోయావంటే వెలుగే తొలగి బతుకే శూన్యం. అసలు నీవు రానేలా అంతలోనే పోనేలా, అసలు నీవు రానేలా అంతలోనే పోనేలా, మనసు దోచి చల్లగా జారే పిల్లదాన ఆగవేలా, పిల్లదాన ఆగవేలా. నీవు పైకి చెప్పే బాధ మనసులోన నాకు లేదా, నీవు పైకి చెప్పే బాధ మనసులోన నాకు లేదా, మనసులోన నాకు లేదా, మనకు అడ్డమేది రాదు మనసు మనసు ఒకటే కాదా. అసలు నీవు రానేలా, అంతలోనే పోనేలా. అసలు నీవు రానేలా, అంతలోనే పోనేలా. మనసు దోచి చల్లగా జారే పిల్లదాన ఆగవేలా, పిల్లదాన ఆగవేలా. ఇప్పుడు వెంట పడకోయి మరల రేపు కలదోయి, ఇప్పుడు వెంట పడకోయి మరల రేపు కలదోయి. పరులు చూడ మంచిది కాదు పిల్లవాడ చాలు నోయి, పిల్లవాడ చాలు నోయి, పిల్లవాడ చాలు నోయి. అసలు నీవు రానేలా, అంతలోనే పోనేలా. ఇప్పుడు వెంట పడకోయి మరల రేపు కలదోయి. పిల్లవాడ చాలు నోయి, పిల్లవాడ చాలు నోయి, పిల్లదాన ఆగవేలా, పిల్లవాడ చాలు నోయి.